Mantralayam నియోజకవర్గంలోని రాజకీయాలు రోజురోజుకు మారిపోతున్నాయి. Mantralayam నియోజకవర్గం కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోసిగి దొరల కుటుంబానికి చెందిన మురళీకృష్ణ దొర గత రెండు రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల చేతుల మీదుగా బీఫామ్ అందుకుని ఎన్నికల బరిలో నిలిచారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి మురళీకృష్ణ దొర, కర్నూలు కాంగ్రెస్ MP అభ్యర్థి రామ పుల్లయ్య యాదవ్తో ముఖాముఖి.
Mantralayam.
మీరు Mantralayam నియోజకవర్గం తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో నిలుస్తున్నారు కదా, ఇప్పుడు బలమైన పార్టీలు రెండు పార్టీలు ఉన్నాయి, తెలుగుదేశము, వైసీపీ.
అవును అవును,
రెండు పార్టీలు తట్టుకొని మీరు నిలవగలరా?
నిల నిలుస్తా, కరెక్ట్గా నిలుస్తాను. నీ బెల గెలవాలనే నిలబెట్టినాం.
సార్, మీరు గతంలో కూడా మీ కుటుంబము రాజకీయ ప్రస్థానం కలిగిన కుటుంబము, కొద్దిగా మీరు మీ రాజకీయ ప్రస్థానం గురించి మీరు వివరించగలరా?
మా నాన్నగారు త్రీ టర్మ్ ఎమ్మెల్యేగా, ఏసీసీ మెంబర్గా, టీటీడీ మెంబర్గా చేసినారు. నేను అలాగే డిఆర్సిసి మెంబర్గా చేసినాను. అలాగే ఉర్కుంద ట్రస్ట్ బోర్డు మెంబర్గా చేసినాను కాంగ్రెస్ గవర్నమెంట్లో. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ గవర్నమెంట్లోనే ఉన్నాం, కాంగ్రెస్ దాంట్లోనే ఉన్నాం. ఎప్పుడు చురికి గీ చురికి దుడిచేదానికి అందరికి పోతున్నారు.
సార్, ఇప్పుడు
మేము కాంగ్రెస్ the government వస్తే వలస పోకుండా పనికి ఆహారం నాలుగు వందలు ఇస్తున్నారు, రెండు వందల నుంచి నాలుగు వందలు ఇస్తున్నారు. అది పోకుండా ఇచ్చేస్తూ ఒక స్మాల్ స్కేల్ ఫ్యాక్టరీ కానీ ఏది కానీ చేయడానికి. ఇంకొకటి వాల్మీకలో వాల్మీకులు మా ఎస్టీలో కలపాలని కర్ణాటకలో చేసేసినారు. మరి రేవంత్ రెడ్డి గారు దీంట్లో తెలంగాణలో కూడా చేయాలని పెట్టేసినాడు. ఖచ్చితంగా చేయాలని మేము గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా చేయాలని వాల్మీకులంతా కష్టపడతాము. ఖచ్చితంగా వాల్మీకులు ఎస్టీలో చేరి చేరియాలని మేము కష్టపడేది మాత్రం చాలా ఇది చేస్తాం. అంటే ఇంకొకటి కోసిగి కోసిగిలో మనం కోసిగి Mantralayam కాన్స్టిట్యున్సీ వెళ్ళిపోయింది, ఎవరు లేకుండా కోసిగి రౌడిజము అది ఇది అని అక్కడ వెళ్ళిపోయింది. కానీ కోసిగి వస్తే కోసిగి మండలం కోసిగి కాన్స్టిట్యున్సీ చేద్దామని మేము దానికి కూడా పోరాడతాం. వచ్చిందా మేము దానికి పోరాడి తీసుకొని వచ్చేది ఖచ్చితంగా.
సార్ ఇప్పటికే లేట్ అయింది, ఎలక్షన్స్ దగ్గరికి పడినాయి.
అవును,
ఈ కొద్ది సమయంలో మీరు ప్రజలతో దగ్గర కాగలరా?
అంతే దగ్గర కావుతాను. రో రోజుకి ఐదు పది ఊర్లు తిరగాల్సిందే అని నైట్ కానీ పొద్దున్న పొద్దున్న ఆరు గంటలకు పోతే మధ్యాహ్నం వచ్చేసి మరి మూడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు తిరగల్లా. నాలుగు నాలుగు ఊర్లు రోజు ఐదు ఊర్లు ఖచ్చితంగా పికప్ చేయాలని చేస్తున్నాను.
కర్నూలు పార్లమెంట్లో వేదవతి ప్రాజెక్టు కానీ, ఎత్తిపోతల ప్రాజెక్టు కానీ, అలాగే గుండ్రేవుల ప్రాజెక్టు కానీ అవి తెస్తే, పూర్తి చేస్తే తాగునీరు సాగునీరు అన్ని విధాలా కర్నూలు పార్లమెంట్ బాగుంటుందని చెప్పేసి మేము ఆలోచన చేస్తున్నాము. గత పదేళ్ళ నుంచి ఆ ఈ రెండు ప్రాజెక్టులకు శిలాఫలకాలు వేశారే కానీ ఏది కూడా పని పూర్తి చేయలేదు.
సార్, రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసినప్పుడు విలేకరుల సంఘాలు విలేకరుల కోసం ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని, విలేకరులకు ఏం మీరు చేయబోతున్నారో అది మేనిఫెస్టో పొందుపరచాలని అన్నారు. అది వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దానిపై మీ మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఇచ్చే వినతి పత్రంలో మీరు ఇచ్చారు, దాన్ని ఒకటి ఇల్లు లేని వారికి ఇల్లు ఇవ్వాలని చెప్పి ఒకటి పెడుతున్నారు, మేనిఫెస్టోలో పెడుతున్నాము. అలాగే జిల్లా హెడ్ క్వార్టర్లో విలేకరులు ఒక ఆఫీసు, ఇళ్ల పట్టాలు, తర్వాత రేషన్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి మా మేనిఫెస్టోలో పర్సనల్గా మేము పెడుతున్నాము. ఆయన చెప్పారు. అన్ని విధాల విలేకరులకు సహకారం అందిస్తామని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. ప్రజలను వైఎస్ఆర్సీ వైసీపీ నుంచి తెలుగు కాంగ్రెస్ పార్టీకి చేర్చుకున్నట్ట మేము అనౌన్స్ చేస్తున్నాము. ఈ నిన్ననే క్యాండిడేట్ వచ్చినాడు కాబట్టి ఇంకా కండువాలు అవి రాలేదు కాబట్టి సామాన్యంగా మామూలుగా చేర్పించుకుంటున్నాము. రేపు అధికారికంగా ప్రకటిస్తాం వీళ్ళ పేర్లు. Thank you.
మా ఎంజీ నైన్ టీవీ తరఫున, తేజ టీవీ తరఫున మీకు మీరు అనుకున్నది జరగాలని శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
నమస్తే నమస్తే.